నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
జై సేవాలాల్. నా పేరు వడిత్యా రమేష్ నాయక్, కొత్తతాండ గ్రామ పంచాయతీ, జడ్చర్ల మండలం, మామనాడు జిల్లా. ముఖ్యంగా ఇక్కడ కొత్తతాండ గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన ప్రజలమందరము రావడానికి ముఖ్య కారణము, కొత్తతాండ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఖాళీ ప్లేస్లో, గ్రామ గ్రామానికి సంబంధించినటువంటి ల్యాండ్లో అక్రమార్కులు అక్రమంగా నిర్మాణాలు చేపడతా ఉన్నారు. దాదాపుగా సంవత్సరం సంవత్సరం నుంచి ఈ యొక్క అక్రమాల మీద వాళ్ళు తప్పుడు హద్దులలో వచ్చి, వాళ్ళ ఉన్న హద్దులు ఒక దగ్గర, కట్టుకునేది ఇంకొక దగ్గర. వాళ్ళు ఏదైతే వాళ్ళ హద్దులు ఉన్నాయో, వాళ్ళ శివాలయం రోడ్డు ఉంది, వాళ్ళు కడుతున్నది ఏంటంటే మెయిన్ రోడ్లో వచ్చి కడతా ఉన్నారు. దానికి సంబంధించి ప్రతి ఒక్క డాక్యుమెంట్, రికార్డు అన్ని తీయడం జరిగింది. దాంతోపాటు ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా సర్వేయర్ గారు, అదేవిధంగా ముడా కమిషనర్ గారు కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తప్పుడు హద్దులలో వచ్చి నిర్మాణాలు చేపడుతున్నారని చెప్పి తేల్చడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు కొత్తతాండ గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ మీడికి రావడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ మీద ధర్నా చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ ఎంఆర్ఓ గారు లేరు, ఇక్కడ అందుబాటులో ఉన్నారని తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మా యొక్క డిమాండ్ ఏంటంటే అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను తొలగించాలి. అదేవిధంగా అక్కడ ఏదైతే ఇంతకుముందు పాలకవర్గం ఏర్పడిన ఏర్పడినప్పుడు మేమైతే శంకుస్థాపన చేసినామో కమ్యూనిటీ హాల్ కోసము, ఫంక్షన్ హాల్ కోసము, అంగన్వాడీ భవనం కోసము, అదేవిధంగా పంచాయతీ గ్రామ పంచాయతీ ఆఫీస్ కోసం ఏదైతే శంకుస్థాపన చేసినామో దానికోసం ఆ స్థలాన్ని కాపాడాలని చెప్పి ప్రతి ఒక్క అధికారికి వినియోగం వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా మేము విన్నపం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ చైర్మన్ కూడా, ఎస్ఎస్సీ కమిషన్ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి ఎన్ని నుంచి ఎన్ని అధికారులు వచ్చినా, ఎన్ని రిపోర్ట్లు వచ్చినా కూడా ఇప్పటి వరకు చర్యలకు ఉపక్రమిస్తలేరు. దాన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. వెంటనే వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క కబ్జాకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరంటే ఈరోజు చర్చలో ఉన్నటువంటి కేతావత్ గోవింద్ నాయక్ అనే వ్యక్తి, ఆయన అన్న అన్నటువంటి సక్రు నాయక్ అనే వ్యక్తి, వాళ్ళు మేమే పట్టాదారులు మేమే అని చెప్పి అక్రమ రిజిస్ట్రేషన్లు పొంది అక్రమ డాక్యుమెంట్ డాక్యుమెంట్లు సృష్టించి వేరే వాళ్ళకు అమ్మి తర్వాత వాళ్ళతోని అక్రమ నిర్మాణాలు చేపడతా చేపట్టి చేపట్టిస్తా ఉన్నారు. తాండా వాళ్ళందరినీ మా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, మా ల్యాండ్ ఇదే అని చెప్పి మభ్యపెట్టి ఏ మార్చి దౌర్జన్యం చేస్తూ రాత్రి రాత్రి మాకు ముడా పర్మిషన్ ఉంది, అది ఉందని చెప్పి అబద్ధాలు చెప్పి వాళ్ళకి ఎటువంటి పర్మిషన్ లేవు, వాళ్ళకి ఎటువంటి డాక్యుమెంట్లు లేవు, వాళ్ళకు ఉన్నది హద్దులు ఒక దగ్గర, కట్టేది ఒక దగ్గర. దీని మీద మేము అన్ని రిపోర్టులు తీసుకోవడం జరిగింది. వాళ్ళు తప్పుడు హద్దులో కడతారని చెప్పి తేల్చడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎంఆర్ఓ గారు కానీ, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, ముడా కానీ ఎవరు దీని మీద చర్యలకు ఉపక్రమించడం చేసే చేయడం లేదు. అందుకనేసే ఈరోజు తాండా ప్రజలమందరము తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇది ఇక్కడితో ఆగదు. మేము దీన్ని రాజకీయం చేయదలుచుకోలేదు. మేము సామరస్యపూర్వకంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతియుతంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం ద్వారా ఈ డిమాండ్ అడుగుతా ఉన్నాం. లేదు కాదు కూడదంటే రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా సిద్ధమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న అధికారులు కూడా మేము చెప్తా ఉన్నాం, వెంటనే వచ్చి అక్రమ నిర్మాణాలు తొలగించాలి, కొత్త తండా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. న్యాయం చేయాలి కొత్త తండా ప్రజలకు. We want, we want, we want. జై సేవాలాల్, జై సేవాలాల్.
మేము చేయాలి కదా. తొమ్మిది నెలలు అవుతున్నాయి, తొమ్మిది సంవత్సరం తొమ్మిది నెలలు అవుతుంది ఇప్పుడు. ఆ? సంవత్సరం అవుతుంది ఇప్పుడు. చేయాలి కదా అన్న. మాకు పెన్షన్ కట్టుకున్నామని చెప్తున్నాము. న్యాయం చేస్తామని చెప్పింది. ఇప్పుడు సర్వే చేస్తామని చెప్పారు. కలెక్టర్ ఇంద్ర ఇంద్రమ్మ ఏమో సర్వే చేసి ఇచ్చిందా మాకు? ఆ?
మీరు సర్వే చేయాలనుకుంటే ఒకటి మా తరపున మేము చెప్పే డిమాండ్ ఏంటంటే, మీరు సర్వే చేయాలనుకుంటే
ఇన్ని రోజు వందేళ్ల నుంచి సర్వే లేదు సార్. ఇప్పుడు సర్వే ఎందుకు పెట్టారు సార్? అది వందేళ్ల నుంచి సర్వే లేదు, ఇప్పుడు ఎందుకు పెట్టారు సర్వే దానికి?
మీరు సర్వే మీరు సర్వే చేయాలనుకుంటే నూట ముప్పై మూడు, నూట ముప్పై నాలుగు, యువతల నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం ఈ నెంబర్లు మొత్తం మీరు సర్వే చేసినట్లయితేనే ఇక్కడ ఎంత ల్యాండ్ ఉంది, తాండా వాళ్ళు ఆక్యుపేషన్ ఎంత ఉన్నారు, మిగిలినది ఎంత ఉంది, దాంట్లో రోడ్ ఎంత పోయింది, శివాలయం రోడ్ ఎంత ఉంది, ఎవరు రిజిస్ట్రేషన్ ఎవరైతే మనుషులు పట్టాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ దాంట్లో వాళ్ళు కట్టుకున్నారో అన్ని బయట పడతాయి. మీరు సర్వే ఈ విధంగా చేయాలి. చేస్తే దానికంటే ముందు మీరు ఇప్పుడు కబ్జా కబ్జా కోరులు చెప్పడం ఏంటంటే వాళ్ళు మేము వాళ్ళేమో వాళ్ళు కబ్జా కోరులు చెప్పడం ఏంటంటే ఐదు ఎకరాల ముప్పై గుంటలు ఉంది, దానికి ఐదు ఎకరాల ముప్పై గుంటలు ఉంటే అయిపోతుంది కదా, మిగతా మేము ఎక్కడైనా కట్టుకుంటాము.
ఇది ఫస్ట్ తొలగించండి సార్ అది. ఆరు ఎకరాలు
మేము వాళ్ళు వాళ్ళు చెప్పేది కూడా మేము విన్నాము, వాళ్ళు చెప్పేది మేము విన్నాము. ఐదు ఎకరాల ముప్పై గుంటలు ఉంది, ఐదు ఎకరాల ముప్పై గుంటలు తాండకుంటే సరిపోతుంది, మిగతాది మొత్తం మాదే. మేము ఆరు వందల ఎకరాల పట్టాదారులు అంటున్నాడు. ఆరు వందల ఎకరాలు ఏడుకెళ్ళి వచ్చినాయి, దాన్ని కూడా విచారణ చేయాలి. అయితే ఐదు ఎకరాలు ఉన్నాయి సార్, ఆరు ఎకరాలు ఉన్నాయి తాండా, అది గవర్నమెంట్ ల్యాండా కాదా మీకు తెలియాలి. అది తెలియడానికి మీరు సర్వే ప్రారంభించండి. ఎప్పుడు చేస్తారో చెప్పండి, పత్రికా ముఖంగా చెప్పండి, మా ముఖంగా చెప్పండి.
అట్లా కాదు బాబు రమేష్,
దాంతోపాటు ఆ అక్రమ నిర్మాణాలు ఎప్పుడు తొలగిస్తారనేది కూడా చెప్పండి.
రమేష్ సర్వే నంబరు ఇన్ని వంద ఏళ్ళ నుంచి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.